మీలో ఎవరైనా కొత్తగా బట్టల షాప్ పెట్టిన వాళ్ళైతే మంచి ఒక చిన్న సజెషన్ అయితే ఇస్తాను, నచ్చితే పాటించండి. ఏంటంటే కొత్తగా పెట్టిన వాళ్ళు మన సౌత్ సైడ్ ఎక్కువగా బెంగళూరు పర్చేస్కి అయితే వెళ్తుంటారు. ఇక్కడ మనకి తక్కువ రేట్లు అయితే ఎక్కువ మోడల్స్ దొరికేది మన సౌత్ ఇండియా టైప్ ఎక్కువ. మన సౌత్ ఇండియాలో వాడే మోడల్స్ కానీ ఎక్కువగా మన బాడీకి తగ్గట్టు మెజర్మెంట్స్ అన్నీ ఎక్కువ బెంగళూరులో అయితే దొరుకుతూ ఉంటాయి. తర్వాత మనకి నెక్స్ట్ ఏంటంటే హైదరాబాద్ వెళ్ళొచ్చు. చెన్నై కూడా ఉంది కానీ చెన్నై వేస్ట్, మనకి అసలు సూట్ అవ్వదు చెన్నై అయితే. నెక్స్ట్ హైదరాబాద్ వెళ్ళొచ్చు. బెంగళూరుతో పోలిస్తే హైదరాబాదు ఒక యాభై రూపాయలు కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇది కాదు, ఇంకొక బెటర్ ఆప్షన్ అయితే ఏంటంటే ఎక్కువగా ఫేమస్ అవ్వాలంటే మట్టుకు మన షాప్ ఏదైనా సరే ఖచ్చితంగా ముంబై ట్రై చేయండి. ముంబై, ఢిల్లీలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ అన్నీ వస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది మీ బట్టల షాప్ కూడా. కస్టమర్స్ ఇప్పుడు యూత్ అంతా మనకి ఎక్కువ మోడల్స్ లైక్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు
రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం, మంగళగిరి, పల్నాడు ఆల్ డిస్టిక్ నుంచే మా దగ్గర కస్టమర్ వస్తుంది. త్రీ నైంటీ ఈ టైప్ చాలా ఉన్నాయి. కార్గో కావాలంటే మా దగ్గర ఈ టైప్ కార్గో కూడా ఉన్నాయి. ఈ టైప్ కార్గో కావాలంటే కార్గో కూడా ఉంచాయి.
ఎంత
మొత్తం ఉంటే తీసుకురండి, ఎంత గ్యారంటీ ఇస్తా. ఓకే రైట్.
ఓకే ముంబై అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు బిజినెస్లో బట్టల షాపులో అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ముంబై ఇది ఒకటే కాదు, రోల్డ్ గోల్డ్ కానీ ఏ టు జెడ్ మీరు ఏ బిజినెస్ పెట్టినా సరే మన ఇండియా లెవెల్లో మ్యానుఫ్యాక్చరింగ్స్ ఎక్కువ అక్కడంతా. గుజరాత్ సైడ్ కానీ, ముంబై సైడ్ కానీ, నెక్స్ట్ ఢిల్లీ లెవెల్లో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది బాగా ఎక్కువ. అందువల్ల అక్కడ మీకు చాలా ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. ఎక్కువ మోడల్స్, ఫ్యాన్సీ మోడల్స్ అన్నీ మనకు ముంబై నుంచే దొరుకుతాయి. ఇక్కడ హైదరాబాద్కిను ముంబైకి మ్యాక్సిమం ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ అంతా ఢిల్లీ నుంచి జీన్స్ ఎక్కువ వస్తున్నాయి. ఢిల్లీ నుంచి హైదరాబాద్లో తీసుకొచ్చి హైదరాబాద్ తీసుకొచ్చి మనకి వాళ్ళు యాభై రూపాయలు ఎక్కువ వేసుకొని మనకి ఇస్తూ ఉంటారు. ఇంకొక దీంట్లో చిన్న విషయం ఏంటంటే మనం ఎక్కువ శాతం కొనుక్కునే పొలం అయితేనే ఢిల్లీకి వెళ్ళాలి. అంతేకాని ఒక యాభై వేలు లక్ష రూపాయలకి కొనే పొలం అయితే ఢిల్లీ, ముంబై ఇవన్నీ వెళ్ళడం వేస్ట్. ఎందుకంటే ట్రావెలింగ్ ఇవన్నీ మనకి ఖర్చులు ఎక్కువైపోతాయి. ట్రావెల్ చేసామంటే ముంబై కానీ ఢిల్లీ కానీ ఒక ఇద్దరు వెళ్ళారనుకోండి, మినిమం పదివేల రూపాయలు ఖర్చు ఖర్చు అవుతుంది. పది రూ పదివేల రూపాయలు అయితే ఈజీగా అవుద్ది. దాన్ని కూడా కంపేర్ చేసుకొని మనం ఎక్కువ శాతం పర్చేజ్ చేసుకునే విధమైతేనే వెళ్ళాలి. తక్కువగా అయితే కనుక ఇటు సైడే బెస్ట్, హైదరాబాదు పర్లేదు, లేదంటే బెంగళూరు అటు సైడ్ బెస్ట్. యాభై వేలు లక్ష రూపాయలు కొనుగోలు చేయాలంటే ఇక్కడికి వెళ్ళి తీసుకొచ్చేయచ్చు. మీకు ఢిల్లీకిను దీనికి ప్రైస్ వేరియేషను అంత భారీగా అయితే తేడా రాదు. మీరు ఎక్కువగా కొనేసుకొని ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టేసి ఢిల్లీ వెళ్ళి తెచ్చేసుకుందాం, బాగా చీప్గా వచ్చేస్తుంది అనుకుంటారు. చీప్ క్వాలిటీ ఎప్పుడైనా చీప్గా వస్తాయి, మంచి క్వాలిటీ ఎప్పుడైనా సరే మీడియం రేంజే ఉంటుంది. అక్కడ మీకు ఢిల్లీ ఢిల్లీలో ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు మనం వెళ్తే మోడల్స్ అనేవి దొరకవు. దానికి కూడా అక్కడ సీజన్ వైజ్గా ఉంటుంది. ఢిల్లీ కానీ ముంబై కానీ అక్కడ వెళ్తే కనుక ఇప్పుడు దివాళీ సీజన్లో ఎక్కువ మోడల్స్ రన్నింగ్ ఉంటాయి. దివాళీ అక్కడ నార్త్ సైడ్ బాగా ఎక్కువ ఫెస్టివల్స్ చేసే టైంలో ఎక్కువ ఉంటాయి. మళ్ళీ ఇయర్ ఎండింగ్లో ఉంటుంది. మనకి సంక్రాంతి ఇటు సైడ్ పండగలకి కొంచెం అక్కడ మోడల్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫెస్టివల్స్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఒక్కసారిగా మ్యానుఫ్యా మనకి సేల్ ఇక్కడ ఉండదు, అక్కడ వాళ్ళకి కూడా ఉండదు. ఇక్కడ మనం రిటైల్గా అమ్మగలిగితేనే వాళ్ళు హోల్సేల్గా అక్కడ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మనకి తగ్గినప్పుడు ఆల్మోస్ట్ అక్కడ కూడా మూమెంట్ అనేది తగ్గుద్ది. మ్యారేజ్ సీజన్ ఎప్పుడైతే డౌన్ అవుతాయో వాళ్ళు కూడా అక్కడ కొత్తవి అనేది మోడల్స్ అంతా దొరకవు. దీన్ని మనం సరిగ్గా చూ టైమింగ్ చూసుకొని మనం వెళ్తే కనుక మనకి లాస్ అనేది ఉండదు. ఎందుకంటే ట్రావెల్ ఎక్స్పెన్స్ ఇవన్నీ ఎక్కువ అవుతాయి. మనం ఇంకా అక్కడ ఊరికే వెళ్ళాం కదా అనేసి ఊరికనే పర్చేజే చేయం. అవి ఇవి ఢిల్లీ టూర్ తిరుగుతాం, ముంబై తిరుగుతాం, అవన్నీ తిరిగేసరికి బోల్డ్ ఖర్చు అవుతుంది. సో అందుకనే జాగ్రత్తగా మనం టైం చూసుకొని జాగ్రత్తగా పర్చేజ్ చేసుకుంటే బాగా కలిసి వస్తుంది. మన షాప్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇదన్నమాట. నచ్చితే లైక్ చేయండి. బాయ్.